Friends, welcome to our channel. D S C two thousand twenty five revision restart restart చేయడం ఎలా లేదా రివిజన్ చేయడం ఎలా అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా వివరిస్తున్నా. డిఎస్సికి రివిజన్ చేయడం ఎలా, డిఎస్సికి కొత్తగా మళ్ళీ చదవడం ఎలా అనే టాపిక్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే డిఎస్సికి జూన్లో టీసీఎస్ అంటే ఎగ్జామ్స్ పెట్టడానికి ఆన్లైన్ సర్వీసెస్ని డేట్స్ అడుగుతున్నారని అనే న్యూస్ ఏపీ సచివాలయం నుంచి దాదాపుగా మాకు తెలిసినది. అలాగే నోటిఫికేషన్ కూడా ఏప్రిల్ పది నుంచి పద్నాలుగు మధ్యలో ఉంటుందని కూడా తెలిసింది. ఈ న్యూస్ ఒకవైపు అయితే, మన న్యూస్ మన యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ ఏ అంటే షెడ్యూల్ జనరల్గా ఏప్రిల్ నాలుగు అంటే రేపటి నుంచి మొదలవుతుంది. మొదటి ఎగ్జామ్ మాత్రం ఏప్రిల్ ఆరున టెన్త్ క్లాస్ బయాలజీ పూర్తి టాపిక్స్ మీద ఉంటుంది. అలాగే ఎగ్జామ్ బి అంటే second exam ninth economy text book మొత్తం, నైన్త్ హిస్టరీలో లాస్ట్ రెండు చాప్టర్లు మాత్రమే, ఈ రెండింటిని కలిపి ఏప్రిల్ ఎయిట్న ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ఏప్రిల్ టెన్త్న English forms of language plus parts of speech మీద ఉంటుంది. అలాగే ఏప్రిల్ ట్వెల్త్న eighth Telugu full text book మీద, అలాగే తొమ్మిది పది క్లాసుల టెక్స్ట్ బుక్లో తెలుగు టెక్స్ట్ బుక్లో గ్రామరు, కవులు ఆ మొత్తం ఉంటుంది. అలాగే ఏప్రిల్ పద్నాలుగున సైకాలజీలో రెండు చాప్టర్లు, పెరుగుదల వికాసము మరియు అభ్యసనం. అలాగే మూడు రోజులు గ్యాప్ ఇచ్చి ఏప్రిల్ పదిహేడున టెన్త్ మ్యాథ్స్ మీద ఉంటుంది. అలాగే రెండు రోజులు గ్యాప్ ఇచ్చి నైన్త్ ఫిజిక్స్ మొత్తం టెక్స్ట్ బుక్ ఉంటుంది. మరలా రెండు రోజులు గ్యాప్ ఇచ్చి పై విద్యా చారిత్రక దృక్పథాలు, ఉపాధ్యాయ సాధికారత అనే రెండు చాప్టర్లు ఉంటాయి. ఇలా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ జిల్లా బ్యాచ్ టూ పాయింట్ ఓది ఉగాది ఆఫర్ కింద త్రిబుల్ టూకే ఇస్తున్నాం. ఈ ఆఫర్ ఏప్రిల్ ఐదు వరకు ఉంటుంది, అంటే ఎల్లుండి వరకు. ఇవి టెక్స్ట్ బుక్ ప్రకారం ఎగ్జామ్స్ ముప్పై ఉంటాయి, ముప్పై ప్లస్ జిల్లా పరీక్షలు ఉంటాయి. అలాగే జిల్లా వారీగా ర్యాంక్స్ కూడా ప్రకటిస్తాం. పీడిఎఫ్ రూపంలో మీ మార్క్స్, మీ పేరు, మీ ర్యాంక్ కూడా వస్తుంది. పోటీలో ఉన్నామా లేదా తెలుస్తుంది. దానికి అనుగుణంగా మనం మనల్ని ఎంతగా మోటివేట్ చేసి ముందుకి మరలా మరింత చదివి మనల్ని ముందుకు పుషప్ చేసే ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. అలాగే ఇప్పటి వరకు షెడ్యూల్ ప్రకారం తయారు చేసిన తొమ్మిది వేల ప్లస్ బిట్స్ని కూడా ఉచితంగా ఈ డిఎస్సి జిల్లా బ్యాచ్ టూ పాయింట్ ఓలో అందిస్తున్నాం. అవి కూడా మీకు జిల్లా వైజ్గా ర్యాంకులు వస్తాయి, జిల్లా వైజ్గా ఎగ్జామ్స్ కూడా అవి ఆల్రెడీ రికార్డ్ అయి ఉంటాయి. అలాగే టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి, గ్రాండ్ టెస్ట్, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులు, ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. అలాగే బ్యాచ్ మొదలైతే రేపటి నుంచే ఎగ్జామ్ ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాయవచ్చు. కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలకే ఉంటుంది. డిఎస్సి అయ్యేంత వరకు బిట్స్ ఉంటాయి. వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మొత్తం డీటెయిల్స్, షెడ్యూల్, వాట్సాప్ లింక్ అన్నీ కూడా అందులో ఇవ్వడం జరుగుతుంది. ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే. అలాగే మన మెయిన్ టాపిక్ ఏంటంటే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు రివిజన్ రీస్టార్ట్. దీని గురించి ఇక్కడ వీడియోలో ఏమీ కనిపించదు, ఆడియో మాత్రమే వినండి. డిఎస్సి ఫోబియా, నిజంగా డిఎస్సి అనేది ఒక భయమే, దాన్ని అధిగమించాలి. ఈ రివిజన్, రీస్టార్ట్లు, ఎగ్జామ్ నోటిఫికేషన్లు, ఎగ్జామ్ డేట్లు ఇవన్నింటితో మైండ్ నిండిపోయి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. సో ఈ రివిజన్, రీస్టార్ట్ ఏదైనా చదవాల్సిందే మనమే. కాబట్టి ఈ చదివే విధానమే మారుతుంది మనలో, కానీ చదవాల్సింది మాత్రం మనమే. ఈ విధానం మార్చుకోవడం కోసమే దానికి పేర్లు పెట్టుకుంటాం, రివిజన్ అని, రీస్టార్ట్ అని, ఇలా రకరకాలుగా పేర్లు పెట్టుకుంటాం. ఎలా అంటే ఇంతవరకు మనం అడపాదడపాగా కొన్నిసార్లు కొన్ని బుక్స్ ఎక్కువ సార్లు, కొన్ని తక్కువ సార్లు మన ఇంట్రెస్ట్ అనుగుణంగా చదివే ఉంటాం. ఎందుకంటే లాస్ట్ డిఎస్సికి ఈ డిఎస్సికి చాలా ఎక్కువ గ్యాప్ వచ్చింది. అయితే ఎన్నిసార్లు చదివినా మనం లోపల అనుకునే అంశం ఆధారంగా అది రివిజనా లేక రీస్టార్టా అనేది మనకే తెలుస్తుంది, మనలో ఉన్న మనకే. కొందరైతే సిలబస్ని కంప్లీట్ అయింది అని ఫీల్ అవుతూ హ్యాపీగా బయటికి కనిపించి సీరియస్గానే లోపల రివిజన్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళదే అనుకున్నట్లుగా. కొందరు రివిజన్ లాగా చదువుతున్నప్పటికీ భయపడుతూ ఇంకా ఎక్కువ ఉన్నాయనో లేక గుర్తుండవనో లేక రోజులు తక్కువనో నోటిఫికేషన్ వచ్చేస్తే డేట్ ఇచ్చేస్తారనో భయపడి డేలాపడి సమయం కొంత వృధా చేస్తూ కాలయాపన చేస్తూ కారణాలు చెప్పుకుంటూ రివిజన్ చేస్తారు. మరికొందరు నిదానంగా చదువుతూ నెమ్మదిగా కొన్ని రోజులు గ్యాప్ ఇస్తారు. ఏవేవో కారణాలు ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రకరకాలు ఏమైనా ఉండొచ్చు. వీరు నోటిఫికేషన్ వచ్చాక స్ట్రాంగ్గా చదవాలి అనుకుంటారు, కానీ ఈలోపే కొంత సమయాన్ని అయితే చాలా ఎక్కువ వృధా చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా రివిజనా రీస్టార్టా అనే ప్రణాళికలో ఉండే లోపాలు అయి ఉండొచ్చు లేదా బలాలైనా అయి ఉండొచ్చు. అయితే రివిజన్ రీస్టార్ట్ పేరేదైనా పుస్తకం తీసామంటే మొత్తం చదవాలి. నేనైతే ప్రతిసారి రివిజన్ లాగా కాకుండా మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెడుతున్నాం అనేలాగే మూడవ తరగతి బుక్ చదివినా పదవ తరగతి బుక్ చదివినా ఏదైనా ఒకేలాగే ప్రతి పేజీ చదివేవాడిని. ఎందుకంటే ఏ రోజైనా అందులో ఇంతకుముందు చదవని ఏదైనా ఒక లైన్ మనకు వస్తుందేమో, ఇంతకుముందు ఆలోచించే విధానానికి కొత్తగా మరికొంత కొత్తదనం జోడించి ఆలోచిస్తామేమో అన్నట్లుగా ప్రతిసారి ఫ్రెష్గానే చదివేవాడిని. లాస్ట్ డిఎస్సి ఎగ్జామ్కి టెన్ డేస్ ముందర మాత్రమే వేగం పెంచి నాకు అవసరమైనవి ఏవైతే డౌట్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించాయో, ఏవైతే ఎక్కువ మార్క్స్ గ్యాదర్ చేయగలమో వాటిని రివిజన్ బాగా చేశాను. ఇప్పటి వరకు చాలా ఎగ్జామ్స్ రాసి ఉన్నాం మనమైతే, ఏ టెస్ట్ సిరీస్ అయినప్పటికీ, అది ఎస్ అండ్ ఎస్ఆ అనువా లేకపోతే సంథింగ్ ఏదైనప్పటికీ దానిలో మనం మన నుండి ఏం నేర్చుకున్నాం, ఇంతకుముందు ఎగ్జామ్స్ రాసి మనలో బలం ఏంటి, మనలో బలహీనత ఏంటి అనేది ఏం నేర్చుకున్నాం ఒకసారి గమనించుకోవాలి. ఎక్కడ వెనుకపడ్డాం, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నాం, అలా రకరకాలుగా మన గురించి మనమే థింక్ చేసుకుంటే, అలా తెలుసుకుంటే ఏ టాపిక్స్ లేదా ఏ సబ్జెక్ట్స్ బాగా చదవాలో తెలుస్తుంది. అలా బాగా రానివి అంటే తక్కువ score A topics are A subject నుంచి వస్తున్నాయో దానిని మనం రీస్టార్ట్ చేస్తాం, అంటే మొదలు పెడతాం. ఎక్కువ సమయం దానికైతే మనం కేటాయించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎక్కువ మార్కులు దాదాపుగా ఎలాంటి ఎగ్జామ్ సిరీస్లో ఎగ్జామ్ అయినా ఎలాంటి బుక్స్లో ఎగ్జామ్ అయినా మనం ఆ టాపిక్ తీస్తే దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్. జనరల్గా ఇది మనది M C Q multiple choice questions competition కాబట్టి ఎవరికి వందకు వంద శాతం అయితే దాదాపుగా రాదు. ఎనభై శాతమే, ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో దాదాపుగా హైయెస్ట్ అనమాట ఈ పారాబోలాలో. కాబట్టి ఎనభై మా ఎనభై శాతం మార్కులు మనకి ఏదైనా టాపిక్లో ఎలాంటి టెస్ట్ సిరీస్లో కానీ వస్తే ఆ టాపిక్స్ మనం బలంగా అనుకొని దానికి కొంచెం రివిజన్ మాత్రమే, అంటే వేగంగా చదవగలగాలి. దాని దానిలో మనం సమయాన్ని అయితే నిలుపుకోగలగాలి. అక్కడ మిగిల్చే సమయమే ఏదైతే బలహీనంగా సబ్జెక్ట్ ఉంటుందో దానిని రీస్టార్ట్ చేసి మరలా రివిజన్ చేయడానికి కూడా మనకు సమయం అక్కడ దొరుకుతుంది.
ఎలా చదివినప్పటికీ ఒక రోజు చదివిన బుక్ మరలా పదిహేను రోజుల్లో లేదా రెండు వారాల్లో మరలా ఎప్పుడొకప్పుడు అందులో కొన్ని కష్టమైన టాపిక్స్ కానీ కొన్ని టాపిక్స్ కానీ మరలా తీసి రివిజన్ చేయగలగాలి. అలా ప్లాన్ చేస్తే సమయం కుదుర్చుకొని అదే ప్లాన్లో మనం నిమగ్నం అయిపోతే దాన్ని మించిన రివిజన్ ఇంకెవరూ చేయరు. అదే సరైన రివిజన్ కూడా అవుతుంది, రివిజన్ ప్లాన్ అవుతుంది. సో ఎవ్రీబడి మీ అంతా కూడా చక్కగా నోటిఫికేషన్ కోసం ఆలోచించకుండా మన నుండి మనం ఏం ఆశిస్తున్నామో, ఎంత మెరుగుపడ్డామో తెలుసుకొని ఇంకాస్త మెరుగుపడడానికి ఇంకా ఏం ప్రణాళిక వేసుకోవాలి అనేది మీకు మీరుగానే ఆలోచించుకొని చక్కగా రివిజన్ ప్లాన్ వేసుకొని చక్కగా రీస్టార్ట్ చేసి మన యొక్క షెడ్యూల్ని మనమే ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఇక్కడ ఎవరి ప్రమేయము ఉండదు, ఎవరి చదువు వారిదే, ఎవరి పోటీ వారిదే. మన నుంచి మనకే ముందు పోటీ, మన యొక్క ముందు మార్కుల నుంచి ఈ మార్కులకి ఎప్పుడైనా తగ్గామా, ఎందుకు తగ్గుతున్నాము, అలాంటిది మనం బేరీజ్ వేసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్కైనా, నెక్స్ట్ కాకపోతే ఆ నెక్స్ట్ ఎగ్జామ్కైనా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే అదే చక్కని రివిజన్ అవుతుంది. సో ఇక్కడ ఎవరైతే రివిజన్ని పక్కాగా ప్రాపర్గా ముందుకు తీసుకెళ్తారో వాళ్ళే ఇక్కడ డిఎస్సి ఫోబియాని అధిగమించి డిఎస్సి జాబ్ కొట్టి వాళ్ళ సత్తాన్ని ఇక్కడ నిరూపించుకోగలరు. సో ఇక్కడ ర్యాంక్ వన్ అయినా ర్యాంక్ థౌజండ్ అయినా మనకు కావాల్సింది పోస్టే. కాబట్టి మనం ఎప్పుడు కూడా ర్యాంకుల గురించి కానీ మార్కుల గురించి కానీ ఎక్కువ ఆశించకుండా మన ప్రణాళికని, మన ప్రయత్నాన్ని బలంగా ఉంటే మన యొక్క ఫలితం కూడా ఈ ప్రయత్న బలం ప్రకారమే వస్తుంది. కాబట్టి ప్రయత్నాన్ని గట్టిగా ఇవ్వండి, ప్రయత్నాన్ని అయితే ఎక్కడ వదలొద్దు. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, డిఎస్సి నోటిఫికేషన్ అయితే దాదాపుగా ఏప్రిల్ పది నుంచి పద్నాలుగు మధ్యలో వచ్చేస్తుంది. టీసీఎస్ వారికి జూన్లో కూడా డేట్స్ అడిగారంటే జూన్ వన్ టు టెన్త్ మధ్యలో అడిగితే మేబీ జూన్ పన్నెండుకైనా లేదా జూన్ ఆఖరికైనా అయిపోయి ఉండొచ్చు. సో ఆ డేట్సే మనం అనుకుని ఇప్పుడే ఫిక్స్ అయిపోయి బ్రెయిన్లో స్ట్రాంగ్గా ఆ డేట్స్ ప్రకారం ఎన్ని రోజులు మనకున్నాయి, ఆ ఎన్ని రోజుల్లో మనం ఎన్ని రోజులు చక్కగా చదివి ఎన్ని రోజుల్లో రివిజన్ చేయగలమో ప్లాన్ వేసుకోండి. అంతేకాని వాయిదా పడుతుంది లేక టైం పెంచుతారు, ఇవన్నీ కూడా మనకి అనవసరపు ఆలోచనలు. ఈ అనవసరపు ఆలోచనలు ఎక్కువైన కొలది మన చదివే సామర్థ్యాన్ని అవి తగ్గిస్తాయి. సో ఈ చదివే సామర్థ్యాన్ని తగ్గించుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకోండి, రివిజన్ బాగా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you one and all.